కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
అంటే 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000, 28,000 అంటే క్యా బాంజా చలేదా? హోగా హోగా. 28,000 అంటే 28,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000, 28,000 అండి, 28,000 అండి. ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవకాశం ఉందండి. ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. జీ గీతాజీ ఎంతనా చెప్పు? 65,000 అండి. 65,000 ప్రత్యేకంగా బక్రీద్ పండగ అమ్మడానికి తెచ్చాడంటే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడెక్కడో దూర కదిరి ప్రాంతవాసులు దూర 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 ప్రాంతాలకు వెళ్ళి కొనాల్సిన అంత అవసరం లేదండి. ఇక్కడ స్థానికంగానే కొనొచ్చు. ఇక్కడ స్థానికంగా మంచి మంచి దూర ప్రాంతాల నుంచి అమ్మడానికి గొర్రెల మేకల రైతులు దూర ప్రాంతాల నుంచి కదిరి పట్టణానికి వచ్చారు మార్కెట్లోకి. రండి, ఈ మార్కెట్లోకి వచ్చి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏడాడో పోయి కొనుక్కొని వచ్చాల్సిన అవసరం లేదు కదా, ఈడే కొనొచ్చు కదా. కొనొచ్చు. ఈ అవకాశాన్ని యాదే కొంచెం కొంచెం ఓకేలే. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం. 24,000, 24,000, 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏ హజరత్ గీతాజీ వాళ్ళ 60,000. ఇవి ఎంతబ్బా ఇవి? ప్రత్యేకంగా బక్రీద్ పండగకే తెచ్చారు వీళ్ళు అమ్మడానికి. బక్రీద్ పండగ, బక్రీద్ శుభాకాంక్షలు కాదు, బక్రీద్ పండగ కొనడానికి వచ్చారు వీళ్ళు. ఎంత చెప్పినావునా బాబు? ఎంత చెప్పినావా? యో బాబు, ఎంత చెప్పినావా? అచ్చా అచ్చా. చూడండి, సూపర్ ఏంది, ఎక్దమ్ బాగా తెచ్చారు బండకు, బ్రహ్మాండంగా తెచ్చారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. బక్రీద్ పండుగను ఎక్కడెక్కడ కదిరి ప్రాంత వాసులు ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్థానికంగానే అందుబాటులో ఉన్నాయి. కాదు, బక్రీద్ పండుగ కానీ ప్రత్యేకంగా తెచ్చారు అమ్మడానికి. కొనేవాళ్ళు ఏ ధరకు అడుగుతున్నారు, మీరే ఏ ధర చెప్తున్నారు చెప్పండి ఒకసారి. చెప్పండి అబ్బా. ఎంత చెప్తున్నారు పోనే? అవన్నీ అనొద్దు, ధరలు వ్యాపారం ఇది, హెచ్చు తక్కువ అయితే ఉంటుంది. తక్కువ అడిగే వాళ్ళు ఉంటారు, ఎక్కువ అడిగే వాళ్ళు ఉంటారు, చెప్పిన రేటు కొనే వాళ్ళు ఉంటారు, 10 రూపాయలు ఎక్కువ ఇచ్చే వాళ్ళు ఉంటారు, తక్కువ ఇచ్చే ఉంటారు. సమాజం ఇది. ఎంతబ్బా చెప్పు? 1,35,000 అండి. 35,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 35,000. 35,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 35,000. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ చక్కటి వ్యాపారాన్ని కదిరి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఓ ఎంత బా షుగరే?
52,000తో చెప్తాను జత.
52,000 అండి. జతనా ఒకటే?
జత.
జత 52,000 అండి. 52,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 52,000 అండి జత. ఇక్కడ చూడండి, బక్రీద్ పండుగ అమ్మడానికి ఎంత చక్కగా బొట్టలు తెచ్చారు. మేకలు బొట్టెలు అన్నీ తెచ్చారు. ఇవి మార్కెట్లో బక్రీద్ పండగకే ప్రత్యేకంగా అమ్మడానికి తెచ్చారండి. కదిరి ప్రాంతవాసులు దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అంత అవసరం లేదు. ఇక్కడే కొనొచ్చండి. ఇక్కడే చాలా మంచి మంచి బొట్టలు వచ్చాయి, మంచి మంచి మేకలు వచ్చాయి. కొనడానికైతే అమ్మడానికి రైతులు సిద్ధంగా ఉన్నారండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
ఆయన పేరు నరేంద్ర మోదీ. నువ్వు ఆయన పేరు నరేంద్ర మోదీ, కర్ణాటక నరేంద్ర మోదీ. చూపి ఆయన మగం చూపి.
ఓ ఎంత చెప్తావునా? ఓ ఎంత చెప్తా? 70,000 అండి. 70,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 70,000 అండి. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో గొర్రె మేకల మార్కెట్ కదిరిలో. కదిరిలో దూర ప్రాంతాలకు వెళ్ళి కొనాల్సినంత అవసరం లేదండి. ఎక్కడెక్కడి నుంచో ఈ దూర ప్రాంతాలకు వెళ్తున్నాయి వాహనాలు. ఇవన్నీ చూడండి ఒకసారి. ఈ అవకాశాన్ని కానీ కదిరి పట్టణ వాసులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.